హీరో అయినా హీరోయిన్ అయినా సక్సెస్ ఉంటేనే సినిమా రంగంలో రాణించగలుగుతారు. అయితే ఓ తెలుగు యంగ్ హీరో తన సినిమాతో ఏకంగా 100 కోట్లకు పైగానే కలెక్షన్స్ సాధించారు. దీంతో ఆ యంగ్ హీరోల్లోనే టాప్గా నిలిచాడు. కట్ చేస్తే అదే హీరో వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్నాడు. ఆ హీరో మరెవరో కాదు, నిఖిల్. 2007లో శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన హ్యాపీ డేస్ చిత్రంలో రాజేష్ పాత్రలో నటించాడు. ఆ చిత్రం అతనికి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత అతను అనేక విజయవంతమైన చిత్రాల్లో నటించాడు. వాటిలో యువత, స్వామిరారా, కార్తికేయ, సూర్య వర్సెస్ సూర్య, ఎక్కడికి పోతావు చిన్నవాడా, కేశవ, కిరాక్ పార్టీ, అర్జున్ సురవరం, కార్తికేయ 2 మరియు 18 పేజెస్ వంటి చిత్రాలు ఉన్నాయి. నిఖిల్ తన కెరీర్లో అనేక అవార్డులను అందుకున్నాడు. అతను 2 సార్లు నంది అవార్డును గెలుచుకున్నాడు. ఇక నిఖిల్ కెరీర్ గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా కార్తికేయ 2 సినిమాతో మనోడి క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. అయితే ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్లుగా కాదు, డిజాస్టర్లుగా మారాయి. స్పై, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో వంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. ముఖ్యంగా అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సినిమా అయితే ఎప్పుడు వచ్చిందో కూడా తెలియని పరిస్థితి. ఈ సినిమా కోటి రూపాయలు కూడా కలెక్షన్లు సాధించలేకపోయిందంటే నిఖిల్ సినిమాల పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. స్వయంభూ, కార్తికేయ 3 సినిమాలతో నిఖిల్ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. మరి ఈ సినిమాలతో అయినా నిఖిల్ బౌన్స్ బ్యాక్ అవుతాడేమో చూడాలి.